జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు పదం స్థాలికా అంటే కంచం. స్థాలికా స్వీకరోతు. మనం కొద్దిగా లేటుగా వచ్చాం భోజనం చేయడానికి, అందరూ కూర్చొని ఉన్నారు, మనకు ఇంకొక పళ్ళెమిస్తున్నారు. స్థాలికా స్వీకరోతు. మనం ఇంట్లో అందరూ కూర్చున్నా కూడా పనిమాల ప్లేట్ తీసి కూడా మనం ఒకసారి ఈ పదాన్ని ప్రయోగిద్దాం, ప్రయోగించాలి కదా, నేర్చుకోవాలి కదా. స్థాలికా స్వీకరోతు అంటే వాళ్ళకి ఆల్రెడీ ఒక ప్లేట్ ఉందనుకోండి, స్థాలికా మాస్తు కదా, స్థాలికా మాస్తు, వద్దు, ఉన్నదండి చాలు అని అర్థం అనమాట. ఒక పళ్ళెం ఉంది చాలు అనమాట, ప్లేట్. స్థాలికా ఈ పదం. ఎవరెవరు ఇళ్లలో ఏదో ఒకటో రెండో పదాలు ప్రయోగిస్తున్నారో కింద కామెంట్ బాక్స్లో మీరు మెన్షన్ చేస్తుంటే నాకు చాలా తృప్తిగా, మిగిలిన వారికి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. కాబట్టి దేవభాష, దైవ భాష అయినటువంటి సంస్కృత భాషని మనం నిత్య మన జీవితాలలో వ్యావహారికంగా ప్రయోగించేటటువంటి ఒక ఆలోచనతోటి మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ రోజుకు ఒక్క పదం కనీసం నేర్చుకోవటం, దాన్ని ప్రయోగించటం ప్రారంభిద్దాం. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం.